ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. బాబాగారి దయ వలన మీరెప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అయితే ఈరోజు వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. మీ మీద ఎల్లప్పుడూ కూడా ఆ లక్ష్మీ అమ్మవారి దయ కృపా కటాక్షాలు నిండుగా మెండుగా ఉండాలని, ఆ లక్ష్మీదేవి సిరి సంపదలు మీ ఇంట్లో కురిపించాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్రతి ఒక్కరూ కూడా మనసులో ఒక్కసారి ఓం సాయిరామ్ అంటూ బాబా గారిని మనసులో తలుచుకొని ఓం సాయిరామ్ అంటూ వీడియో కామెంట్ పెట్టి వీడియో చూడటం అయితే మొదలు పెట్టండి. మీరు అలా ఎందుకు చేయమంటున్నాను అంటే, నిజానికి బాబా గారితో మీరు ఇక్కడ కనెక్ట్ అవుతున్నారు అని అర్థం. ఒక్కసారి బాబా ఓం సాయిరామ్ అంటూ కాపాడు తండ్రి అంటూ మనసులో అనుకుని కామెంట్ పెట్టి వీడియో చూడటం ద్వారా బాబాకు మీరు కనెక్ట్ అవుతున్నారు. బాబా చెప్పే ప్రతి సందేశం మీకోసమే అనిపిస్తుంది. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అన్నది ఈ వీడియోలో అయితే తప్పకుండా కనిపిస్తుందండి. ఇక బాబా గారు అయితే ఈరోజు సాయి మాటగా నా నోట ఏం పలికించిపోతున్నారు అంటే, బిడ్డ నువ్వు కళ్ళు మూసుకుని ఎవరినైతే నమ్మావో, ఎంత గుడ్డిగా నమ్మావో వారే నీ కళ్ళు తెరిపించి నీకు గుణపాఠం నేర్పబోతున్నారు బిడ్డ, జాగ్రత్త. నువ్వు వాళ్లను అతిగా నమ్మావు, వాళ్ళని మించి ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ లేరు, వీరే నాకు సర్వస్వం, వీరిని నమ్మితే నా జీవితానికి ఏ ప్రాబ్లము ఉండదు, ఏ సమస్య ఉండదు అన్నంతగా గుడ్డిగా వాళ్ళను నమ్మావు. కానీ నువ్వు గుడ్డిగా నమ్మినంత మంచివాళ్ళైతే కాదు బిడ్డ అటువైపు ఉన్నవాళ్ళు. వాళ్ళు వాళ్ళ ప్రవర్తనతో నువ్వు నమ్మింది నీ నమ్మకం తప్పు అని రుజువు చెయ్యటానికి నీ కళ్ళు తెరిపించి నీకే గుణపాఠం నేర్పించబోతున్నారు. జాగ్రత్త బిడ్డ, నీ సాయి మాట జాగ్రత్తగా విను. ఈ అవకాశాన్ని కోల్పోయావంటే ఇలాంటి అవకాశం నీకు మళ్ళీ రాదమ్మా అంటూ బాబాగారైతే ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో ఈరోజు వచ్చారండి. ఇక బాబాగారి మాటలు వెనుకున్న అర్థం పరమార్థం ఏంటో తెలుసుకునే ముందు నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి. వాళ్ళ ఆస్తులు అంటే ఆస్తులు తగాదాలు అవి జరుగుతున్నాయి, కోర్టులోనే ఉన్నాయి. ఆ కేసుల మీద కేసులు, వాయిదాల మీద వాయిదాలు పడుతూనే ఉన్నాయి. ఏది చేసినా కూడా ఫలితం అన్నది రావట్లేదు. ఇక కోర్టుకి లాయర్కి ఫీజులు అయితే కడుతూనే ఉన్నారు. ఇక నిజానికి విసుగు వచ్చేసింది, వస్తుందా పోతుందా ఈ ఆస్తి మనది కాదులే అన్న నిరాశకు వచ్చేసారు వాళ్ళైతే. ఒకసారి నేనే చెప్పానండి, ఇట్లా మనకు తెలిసిన గురూజీ ఉన్నారు, ఒకసారి కన్సల్ట్ అయ్యి చూడండి, చాలా నమ్మకంతో చెప్తారు, నమ్మకంతో చేస్తారు కూడా, రిజల్ట్ అన్నది అయితే మీకు ఇస్తారని నేను ఖచ్చితంగా చెప్పగలను అంటే వాళ్ళు ఒక్కసారి కన్సల్ట్ అయ్యారండి. నిజానికి 2 మంత్స్లో అయితే వాళ్ళ ఆస్తి వాళ్ళకు వచ్చిందండి. నిజంగా చాలా హ్యాపీగా చెప్పారండి వాళ్ళైతే.
శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, డబ్బులు బాధలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలు ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి చేస్తారు. ఒక్కసారి మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉంటే గనుక నమ్మకంతో కాల్ చేసి చూడండి. బిడ్డా జాగ్రత్తమ్మా, నువ్వు ఎవరినైతే గుడ్డిగా నమ్మావో వాళ్లే నీ నమ్మకం సరైనది కాదు, నువ్వు నమ్మింది తప్పు అని నీ కళ్ళు తెరిపించి నీకే గుణపాఠం నేర్పబోతున్నారు. నువ్వు జీవితంలో కొన్ని తెలుసుకోవాలి బిడ్డ. ఎవరు ఎలాంటి వారు, ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎవరిని ఎంతగా నమ్మాలి, నాతో ఉన్నవాళ్ళు మంచిగా ఉన్నారా, మంచిగా ఉన్నట్టు నటిస్తున్నారా, నటించి మోసం చేస్తున్నారా అంటూ నువ్వు కూడా కొంచెం ఆలోచించాలి బిడ్డ. అందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తావు. అందరూ నా వాళ్లే కదా, వీళ్ళ వల్ల నాకు ఎటువంటి సమస్యలు బాధలు ఉండవలే, నన్ను ఇంత ప్రేమగా ఆప్యాయంగా పలకరిస్తున్నారు కదా, వీళ్ళ వల్ల నాకు ఏం సమస్యలుంటాయి, ఏం బాధలుంటాయి, వీళ్ళు నన్ను మోసం చెయ్యగలరా, చెయ్యలేరు కదా అన్న నమ్మకంతో గుడ్డిగా నమ్మేస్తున్నావు. కానీ వాళ్ళు ప్రతిసారి రుజువు చేస్తూనే ఉన్నారు, నీ నమ్మకం సరైనది కాదు, మీ నమ్మకానికి నేను తగినటువంటి వ్యక్తిని కాదు అని వాళ్ళు రుజువు చేస్తూనే ఉన్నారు. కానీ నువ్వు అర్థం చేసుకోవటం లేదు. కానీ ఈసారి మాత్రం వాళ్ళు నీ కళ్ళు తెరిపించబోతున్నారు బిడ్డ. బిడ్డా, నీ కళ్ళు మూసుకుని ఎవరినైతే నువ్వు నమ్ముతావో వారే నీ కళ్ళు తెరిపించి గుణపాఠం నేర్పబోతున్నారు. చెడ్డవారికి దగ్గరగా ఉన్నా ఏమీ కాదు, కానీ అవసరాల కోసం వాడుకునే మనిషికి మాత్రం వీలైనంత దూరంగా ఉండు తల్లి. అవసరాలకే వాడుకుంటారు. నీ గురించి 10 మంది గొప్పగా మాట్లాడుకోవాలి అంటే ముందుగా నువ్వు 100 మంది గొప్పవాళ్ల గురించి తెలుసుకోవాలమ్మా. నీది కానిది నువ్వు ఎంత కావాలి అనుకున్నా కూడా నీకు దక్కదు. నీదైనది ఎంత వద్దనుకున్నా నిన్ను వదిలి వెళ్ళదు బిడ్డ. ఈ విషయం ఎప్పుడూ గుర్తుంచుకో. మంచితనం అనేది ఉంటే చాలు, దాన్ని నిరూపించుకోవటం కోసం కింద మీద పడక్కర్లేదమ్మా. అలా పడితే అంతకన్నా మూర్ఖత్వం ఇంకొకటి ఉండదు బిడ్డ. కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్కలు చిందిస్తేనే చరిత్ర రాయగలవు బిడ్డా. నీకు విలువలేని చోట ఎంత సులభమైన పనైనా భారంగానే ఉంటుంది. నీకు విలువ ఇచ్చే చోట నీ శక్తికి మించిన పనైనా ఇష్టంగానే ఉంటుంది కదా. ఒక మనిషి మనసు ఎంత నిర్మలంగా ఉంటే అతని జీవితం అంత ఆనందంగా ఉంటుంది బిడ్డ. అప్పులు చేసి గొప్పగా బ్రతికే వారి కంటే గంజినీళ్లు తాగి గౌరవంగా బ్రతికేవారే గొప్పవారు కదా. అందరూ నీతో చివరిదాకా ఉండాలని ఎక్కడా లేదుగా. ఎవరి ప్రయాణం వారిదే బిడ్డ. వారితో ఉన్నంతసేపు ఆనందంగా ఉండటమే వివేకం కదా. ఏదీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి అస్సలు గురి చేసుకోకు. అంతా నాదే అన్న భ్రమలో ఎంత కఠినమైన పరిస్థితి అయినా సరే మారిపోక తప్పదు. అన్నీ రోజులు గంటలు అంతే. నీలో ఏ శక్తి అలాగే ఏ సామర్థ్యం లేకున్నా పర్వాలేదు, కానీ సోమరితనాన్ని మాత్రం దగ్గరకు రానివ్వకమ్మా. సోమరిపోతులు దేన్ని సాధించలేరు. నీ గతం గురించి అస్సలు తవ్వుకోవద్దు. అలాగే భవిష్యత్తు గురించి కూడా కలలు కనొద్దు. కేవలం వర్తమానంపైనే దృష్టి కేంద్రీకరించు. నువ్వు ప్రశ్నించకపోతే సమాధానం దొరకదమ్మా. అలాగే నువ్వు ప్రయత్నించకపోతే కోరుకున్నది కూడా అస్సలు దక్కదు బిడ్డ. అందుకే ఆత్మవిశ్వాసంతో ముందుకు అడుగు వెయ్యాలి. వేస్తావు కదూ. మనిషిలో లోపాలు ఉంటే ఎలాగైనా సరిచేయవచ్చు, కానీ మనసులో లోపాలు ఉంటే మాత్రం సరిచేయటం అసాధ్యం కదా. కొన్నిసార్లు నెగ్గాలి అంటే నువ్వు తగ్గాలి తల్లి. కొన్నిసార్లు తెగించి ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. పరిస్థితులను బట్టి వెళ్ళాలి. ఎదుటి వాళ్లలో లోపాలను మాత్రమే చూసేవారికి ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా మంచితనం అనేది కనిపించదమ్మా. నీ గురించి అందరూ మంచిగా అనుకుంటున్నారా లేదా అని మాటిమాటికి తెలుసుకోవటం కూడా ఒక మానసిక లోపమే తెలుసా? సుత్తితో ఒక్క దెబ్బ కొట్టగానే బండరాయి ముక్కలు అవ్వదు కదా. దెబ్బ వెనుక దెబ్బ వేస్తూనే ఉండాలి. అలాగే ఒక్క ప్రయత్నంలోనే విజయం రాదు కదా. దానికి విరామం లేని ప్రయత్నం కావాలి. బ్రతుకు అనేది నీ ఇంటి కిటికీ లాంటిది బిడ్డ. తెరిస్తే వెలుగు, లేదంటే చీకటి. అలాగే శ్రమిస్తేనే సుఖం, లేదంటే అంతా దుఃఖమే కదా. అంతా నీ చేతుల్లోనే ఉంటుంది బిడ్డ. నీ విజయాన్ని అడ్డుకునేది నీలోని ప్రతికూల ఆలోచనలే. కింద పడ్డామని ప్రయత్నం ఆపితే చేసే పనిలో ఎన్నటికీ విజయం సాధించలేవమ్మా.
వైఫల్యంతో వెనుదిరిగే వారు కొందరు, పట్టుదలతో అక్కడి నుండే మొదలు పెట్టేవారు ఇంకొందరు. ఎక్కడ మొదలు పెట్టాం అన్నది ముఖ్యం కాదు, ఎక్కడ ముగించామన్నదే ముఖ్యం కదా. గమ్యం లేకుండా ప్రయాణం అస్సలు చెయ్యకు తల్లి. గమ్యం చేరాక ప్రయాణాన్ని అస్సలు మర్చిపోకు. ఎంత సున్నితమైన దారమైనా తానంతటా అదే తెగిపోదు. ఎవరో ఒకరు ఏదో ఒకవైపు లాగితే తప్ప కదా. అలాగే ఎంత గొప్ప బంధమైనా సరే దానంతటా అదే విడిపోదు. మూర్ఖంగా ఒకరు తెంచుకోవాలని ప్రయత్నిస్తే తప్ప. ప్రతి ఒక్కరూ చెప్పేది వినండి. కొందరితోనే మాట్లాడు. ప్రతి మనిషి అభిప్రాయాన్ని పరిగణించు. తీర్పుని మాత్రం భద్రపరుచుకో బిడ్డా. నీకు లేని వాటి కోసం ప్రాకులాడుతూ ఉన్నవాటిని వృధా చేసుకోకు. ఎదుటివారు మీకు కోపం తెప్పించే పనులు చేశారని నువ్వు కూడా వారికి కోపం తెప్పించే పనులు అస్సలు చెయ్యకమ్మా. అలా చేస్తే నీకు వారికి తేడా ఏముంటుంది కదా. విశ్వాసం లేని వ్యక్తి మనసులో నమ్మకం వెతకడం అంటే చీకటిలో దారి వెతకటం, ఎడారిలో నీరు వెతకడం లాంటివే. నిరాశ తప్ప మరి ఏమీ ఉండదు కదా. నీ సమస్యల గురించి ఆలోచించటం మానేసి వాటి పరిష్కారం గురించి ఆలోచించు. ఆలోచించడం మొదలు పెట్టినప్పుడే నువ్వు అభివృద్ధి చెందుతావు. చెయ్యి జారిన బంధం అలాగే నోరు జారిన మాట ఎప్పటికీ తిరిగి రావు తల్లి. అందుకే మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడు. అనుకున్నది సాధించాలంటే తీవ్ర తపనే కాదు, ఎంతో ధైర్యం కూడా ఉండాలమ్మా. నీకు గెలవాలన్న తపన, అలాగే గెలవగలను అన్న నమ్మకం నిరంతర సాధన కదా. ఈ మూడు ఉంటే ఈ ప్రపంచంలో దేన్నైనా సాధించగలవు. దానం చేయలేనటువంటి ధనవంతుడి కన్నా దానగుణం ఉన్న బిచ్చిగాడు మేలు కదా. కదా కాదంటావా? నీ చేతికి ఉన్న 5 వేళ్ళు సమానంగా ఎలా అయితే ఉండవో ఈ లోకంలో అందరూ వ్యక్తులు ఒకేలా ఉండరమ్మా. నీకు నచ్చకపోతే మనసులో నవ్వుకుని వదిలేసేయ్. అంతే తప్ప అందరినీ మార్చాలి అనుకోవటం నీ మూర్ఖత్వమే అవుతుంది. కష్టపడటానికి ఇష్టపడేవాడిని అదృష్టం కూడా వదిలి వెళ్ళదట తెలుసా? కూర్చుని కన్నీళ్లు కార్చడం కంటే కష్టపడి చెమటను చిందిస్తే విజయం కూడా నీ బానిస అవుతుందట తెలుసా? నిన్ను అపార్థం చేసుకుని నిందించే ప్రతి ఒక్కరికి నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదమ్మా. అర్థం లేని మాటలకు బాధపడకూడదని నీ మనసుకు నువ్వు చెప్పుకుంటే అంతే చాలు. నటించడం తెలిసిన వారికి ప్రాణం పోయేంత వరకు ప్రేమించటం రాదు.
ప్రేమించడం తెలిసిన వాడికి ప్రాణం పోతున్నా నటించడం రాదు. ఎక్కువగా వేచి చూడకు, సమయం పూర్తిగా నీకు అనుకూలంగా ఎప్పుడూ ఉండదమ్మా. అహంకారం పెరిగే కొద్దీ పతనం ప్రారంభమవుతుంది. అధికార హోదా చూసి వచ్చే మర్యాదలు అలాగే పొగడ్తలు శాశ్వతం అనుకుంటే పొరపాటే అవుతుంది. అర్థం చేసుకుంటే కోపం కూడా అర్థవంతమైనదే. అపార్థం చేసుకుంటే నిజమైన ప్రేమ కూడా అర్థం లేనిదే అవుతుంది బిడ్డ. అందం అనేది నవ్వే పెదవుల్లో ఉండదమ్మా, బాధను దాచుకునే హృదయంలో ఉంటుంది తెలుసా? అందం అనేది అవమానించే గుణంలో ఉండదు, ప్రేమతో ఆదరించే గొప్ప మనసులో దాగుంటుంది బిడ్డ. అందం అనేది శరీరానికి సంబంధించింది కాదమ్మా, స్వచ్ఛమైన మనసుకు సంబంధించింది. సమయం ఉన్నప్పుడు ఎవరితోనైనా మాట్లాడతారు. సమయం లేకుండా సమయాన్ని కల్పించుకొని మారి మాట్లాడే వారికి నీపై ఎక్కువ ప్రేమ ఉంటుంది. అలాంటి వారిని అసలు వదులుకోకు. బంధం బలంగా ఉండాలి అంటే ప్రేమను మాత్రమే ఇస్తే సరిపోదమ్మా, నమ్మకాన్ని కూడా ఇచ్చి తీరాలి. కేవలం ఊహలతోనే సమయం గడిపితే ప్రయోజనం ఉండదు కదా. ఎందుకంటే నారు పోసినంత మాత్రాన పంట పండదు కదా. నువ్వు దాచిన ధనం నిన్ను ధనవంతుడిగా చేస్తుందేమో, కానీ నువ్వు చేసిన దానం నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుందమ్మా. ఈ ధనం అనేది కాటి వరకే కాస్తుందేమో, కానీ ధర్మం అనేది దైవ సన్నిధికి చేరుస్తుంది తెలుసా? గుర్తుంచుకో బిడ్డ. గాయపరిచిందని గతాన్ని, కలిసి రావట్లేదని కాలాన్ని ఎప్పుడూ నిందించకు. ప్రతి నదికి ఒక మలుపులాగా ప్రతి జీవితానికి ఒక గెలుపు తప్పకుండా రాసిపెట్టి ఉంటుంది. ఆ సమయం కోసం అన్వేషిస్తూ ఎదురుచూస్తూ సాగిపోవటమే జీవితం అంటే. జాగ్రత్తగా ఉండు బిడ్డ, అలాగే ధైర్యంగా ఉండు. నీ బాబా నీకు తోడు ఉన్నంత వరకు నీకు దేనికి లోటు ఉండదమ్మా. నిన్ను నమ్మించి మోసం చేయాలి అనుకునే వాళ్లతో నువ్వు జాగ్రత్తగా ఉండు. ఎవరైతే నిన్ను నిజంగా ఇష్టపడుతూ, అభిమానిస్తూ, నీ శ్రేయస్సును కోరుతూ, నీ మంచిని కోరుతూ ఉంటారో అలాంటి వారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కోల్పోకు. నీ వారు కాని వారిని మాత్రం దగ్గరికి రానివ్వకు బిడ్డా. నీ సాయి మాటలతో నీ మనసులో ఉన్న సమస్యలకి సమాధానం దొరికిందా? నీ మనసుకి కాసింతైనా ఊరట కలిగిందా? నువ్వు గుడ్డిగా నమ్మిన వాళ్లను నిన్ను మోసం చేస్తుంటే వాళ్లను ఎలా ఎదుర్కోవాలో అర్థమైందనుకుంటా బిడ్డా.
ప్రతిసారి కూడా నా మీద భారాన్ని వెయ్యి. నీ భారాన్ని నేను మోస్తాను. నిన్ను సరైనటువంటి దారిలో నడిపిస్తాను. నీకు భయం వద్దు తల్లి, సాయి ఉండగా నీకు భయం ఎందుకు అంటూ ఈరోజు బాబాగారు అయితే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. మరి ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే బాబా గారి మరెన్నో అద్భుతమైన సందేశాలను వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.